నా పేరు పండు తిరగటి, కా కాకినాడ అడ్వకేట్.
ఎలా అనిపిస్తుంది ఈ ప్రభుత్వం చూసారు, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదేళ్ళు అయిపోతుంది కదా, ఏం చెప్తారు?
దౌర్జన్య ప్రభుత్వం, మోసపు ప్రభుత్వం, అబద్ధాల ప్రభుత్వం, అసంక్షేమ ప్రభుత్వం, దోపిడీ ప్రభుత్వం. ఎందుకన్నా ఏం ప్రభుత్వం చెప్పాలి? లేదా రెడ్డి ప్రభుత్వం వన్ సైడ్గా ప్రాంతాన్ని భాగాల వారీగా విభజించి సుబ్బ సుబ్బారెడ్డి, విజయసాయి రెడ్డి, జగన్మోహన్ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్లతో పరిపాలిస్తున్నటువంటి రాజ్యం. దీని ఒక రాక్షస రాజ్యంగా చెప్పాలి తప్పితే ఇక్కడ అభివృద్ధి లేదు, సంక్షేమం లేదు. ఒక ఎడారిలాగా సంక్షేమం లేనటువంటి, అభివృద్ధి లేనటువంటి ఒక ఎడారి లాంటి ప్రాంతం ఈరోజు ఆంధ్రప్రదేశ్ని మిగిల్చేశారు. ఈరోజుతో జగన్మోహన్ రెడ్డి పరిపాలనకు, రాక్షస రాజ్యానికి, రౌడీ రాజ్యానికి మరియు ఈ రెడ్డి రాజ్యానికి, పెత్తందారుల ప్రభుత్వ విధానాలకు ఈరోజు సాయంత్రం రాబోతున్నటువంటి ఎలక్షన్ నియమావళి యొక్క స విధానం అమలుతో నాకు తెలిసి కబంధ హస్తాల నుంచి ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం విడుదలయ్యేటువంటి సన్నివేశాన్ని చూడబోతున్నాం. ఈరోజు నేను మన మీడియా ద్వారా మిత్రులకు, ప్రజలందరికీ తెలియజేస్తున్నాను, ప్రజలారా మేల్కోండి. ఈరోజు నుంచి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం పోయింది, ఇంక మీరు బలంగా నిలబడాలి. రేపు రానున్నది Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ ప్రభుత్వం. దీనికి సంబంధించి రేపు ప్రజాగళం సభ జరగబోతున్నది. మీకు కావాల్సినటువంటి హామీల్ని రేపు మోడీ గారు మన రాష్ట్రానికి ఏం చేస్తారా అన్నది పవన్ కళ్యాణ్ గారు అధ్యక్షతన, అదేవిధంగా Chandrababu నాయుడు గారి సూచనల మేరకు రేపు తెలియజేయబోతున్నారు. ఇప్పుడు నుంచి మీరు పడి భయపడినటువంటి జగన్మోహన్ రెడ్డి పరిపాలన పోయింది, ఇక ఎవరికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. ఈ రాష్ట్రంలోంచి ఈరోజు రాక్షస పాలనకు, రౌడీ పాలనకు, రెడ్డి పాలనకు, దుర్మార్గపు పాలనకు ఈరోజు ఎలక్షన్ కోడ్ నియమావళి అమల్లో నుంచి రావడం వల్ల ఈ కబంధ హస్తాల నుంచి రాష్ట్రం విముక్తి కాబోతుందని చెప్పి ఈ రాష్ట్ర ప్రజలకు మేము తెలియజేస్తా ఉన్నాం.
అంటే బ్రదర్, ఈరోజు అధికార పార్టీ వాళ్ళు అడుగుతున్నారు, రెండు వేల పద్నాలుగులో బీజేపీతో పొత్తు పెట్టుకుని ఆంధ్ర రాష్ట్రానికి ఏం సాధించారు, విభజన హామీలు ఎంతవరకు నెరవేర్చారు, ఈరోజు ఏం మొహం పెట్టుకుని మళ్ళీ బీజేపీతో పొత్తుతో వెళ్తున్నారని అడుగుతున్నారు, ఏం చెప్తారు?
అలా అడిగిన శుద్ధల్ని, చెమటల్ని, పనికిమాల ఎదవల్ని మేము అడుగుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి నువ్వేం పీకో, ఈ రాష్ట్రం నువ్వేం చేసావు? నూట యాభై ఒక్క సీట్లు సాధించావే, ఇరవై పైగా నువ్వు పార్లమెంట్ అసలు సాధించావే, రాజ్యసభ స్థానాలు ఉన్నాయే, ఎమ్మెల్సీలు ఉన్నారే, నామినేటెడ్ పోస్టుల్లో నాలుగు మూడు వంతులు నువ్వే ఉన్నావే, నువ్వేం పీకో ఈ రాష్ట్రానికి? బడుగులను అభివృద్ధి పరిచావా, బలహీనులను అభివృద్ధి పరిచావా, దళితులను అభివృద్ధి పరిచావా, మహిళల సంక్షేమాన్ని చూసావా? ఎవరిని చూశారు మీరు? కేవలం చూసింది వైసీపీ కార్యకర్తలనే. మిగిలిపోతున్న కార్యకర్తలను వాలంటీర్లు అనే ఒక విధానాన్ని చూపించి వాళ్ళకి ఐదు వేల రూపాయలు ప్రభుత్వ భృతినిప్పించి ఈరోజు మళ్ళీ అది చాలదన్నట్టుగా పైన ఐదు వందల రూపాయలు నీ సాక్షి పేపర్ కూడా వాళ్ళ ద్వారాగా నువ్వు లబ్ధి చేకూర్చున్నావు తప్పితే ఎవరిని నువ్వు ఉద్ధరించావు? ఈ రాష్ట్రాన్ని ఉద్ధరించావా? ఇక్కడ ప్రజలను ఉద్ధరించావా? అదేమీ లేదే, నువ్వు ఉద్ధరించింది కేవలం వైసీపీ కార్యకర్తల్ని మాత్రమే.
నీ పార్టీ కుటుంబ సభ్యులు మాత్రమే, నీ రెడ్డి సామాజిక వర్గాన్ని మాత్రమే. ఇది ఓపెన్ సవాల్ చెప్తున్నాం మేము. ఎవరినైనా మీరు రాష్ట్రంలో మేము చేసిన అభివృద్ధి ఇది అని చెప్పి వైసీపీ కార్యకర్త కానీ వైసీపీ చెంచాగాడు కానీ ఎవడైనా సరే కాళ్ళు ఎగరేసుకుని జీవించమనండి. మేము ఓపెన్ సవాల్కి ఈరోజు ఇక్కడి నుంచే చెప్తా ఉన్నాం. ఎక్కడికి రమ్మన్నా సరే వస్తాం, ఏం మాట్లాడమన్నా మాట్లాడతాం. మీరు చూపించినటువంటి అభివృద్ధి మాకు కళ్ళకు కాపినట్టు కానీ జీవిస్తే మీరు చెప్పిన దానికి చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని చెప్పి ఈ మీడియా ద్వారా మేము ఓపెన్ సవాల్ ఇస్తూ ఉన్నాం.
అంటే ఇక్కడికి ఇప్పటికే పేదవాడి సొంత ఇంటి కల నెరవేర్చాం, ముప్పై లక్షల ఇళ్ల పట్టాలు ఇచ్చాం, దాదాపు కొన్ని వేల ఇల్లు కట్టించామని చెప్తున్నారు. ఏం చెప్తారు?
ఇంతకంటే బోగస్ పథకం ఇంకోటి ఉండకపోవచ్చు. ఇరవై లక్షల రూపాయలు ఉన్నటువంటి ఒక ఎకరం భూమిని రెవెన్యూ అధికారులతో కుమ్మక్కయ్యి, అక్కడ ఉన్నటువంటి జ్యుడిషియల్ అధికారులతో కుమ్మక్కయ్యి దాన్ని నలభై లక్షల రూపాయలు డబల్ జీవించి నలభై లక్షల రూపాయలకి ఒక రైతు దగ్గర నుంచి కొని ఆ రైతు దగ్గర నుంచి మళ్ళీ ఆడికి ఇవ్వాల్సిన ఇరవై లక్షలు ఇవ్వకుండా ఆడి దగ్గర నుంచి మళ్ళీ ఐదు లక్షల రూపాయలు కమిషను, వీడికి ఎక్స్ట్రా చెప్పిన ఇరవై లక్షలు ఇరవై ఐదు లక్షలు నొక్కేసి ఆ పైన పదిహేను లక్షల రూపాయలకి ఆడికి నష్టానికి మీరు భూమి కొని దాన్ని కప్పెట్టడానికి అని చెప్పి మళ్ళీ ప్రభుత్వం దగ్గర నుంచి లేఅవుట్ వేసి ఛార్జీలు తీసుకుని ఈరోజు ప్రభుత్వానికి ఇచ్చే ప్రజలకు ఇచ్చామంటున్నారు. ఎవరికి ఇచ్చారు? ప్రతి ఊరు రండి చూద్దాం. మీ కార్యకర్తలు లేడా మీరు ఇచ్చిన స్థలాల్లో? మీ పార్టీ తొత్తులు లేరా మీరు ఇచ్చిన స్థలాల్లో? ఎవరికి ఇచ్చారు? నిజమైన అర్హులకి నిజంగానే ఇచ్చారా? ఇస్తే ఈరోజు ఇంకా కూడు గూడు లేక ఎందుకు ప్రజలు రాష్ట్రంలో అలమటించిపోతున్నారని చెప్పి నేను అడుగుతా ఉన్నాను. కావాల్సింది కూడు గూడే కాదు, రోడ్లు కావాలి, హాస్పిటల్ సదుపాయాలు కావాలి, విద్యా విధానాలు కావాలి. నువ్వు బిల్డింగ్లు కట్టించి ప్రయోజనం ఏముంది? స్కూల్ బిల్డింగ్లు, అందులో ఉపాధ్యాయులు లేనప్పుడు, ఉపాధ్యాయులు లేని బిల్డింగ్లు సమాధులతో సమానం. నువ్వు అసలు కనీసం ఒక విద్యార్థి ఒక చెట్టు కింద కూర్చునైనా పాఠాలు నేర్చుకోగలుగుతాడు సరైన ఉపాధ్యాయుడు ఉన్నప్పుడు. అంతేగాని నువ్వు డిజిటలైజేషన్ చేసేసాను, నేను స్కూల్ నాడు నేడుతో మార్చేసానంటే ఎవరికి ప్రయోజనం? ఈరోజు నేను అడుగుతా ఉన్నాను రాష్ట్ర ప్రభుత్వాన్ని. నువ్వు బిల్డింగ్లు కట్టేసి నేను ఈరోజు నాడు నేడు ద్వారా విద్యా విధానాన్ని మార్చేసాననే సోది కబుర్లు చెప్తున్నటువంటి సో కాల్డ్ నేతలందరికీ చెప్తున్నాం, ఇది కేవలం మభ్య తప్పితే ఏమీ కాదు. వీటన్నిటికీ రెండు వేల ఇరవై నాలుగులో జరగబోయే ఎన్నికలు ఏదైతే ఒక నలభై రోజుల్లో ఎన్నికలు రాకపోతున్నాయో ఆ ఎన్నికల్లో ప్రజలు తప్పనిసరిగా చెప్పుతో కొట్టినట్టుగా ఎలక్షన్లో ఓటు అనే ఆయుధంతో కొట్టడానికి ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క రిజ రిజల్ట్ కూడా మేము అందరం వేచి చూస్తున్నాం అని చెప్పి తెలియజేస్తాను.
అంటే బ్రదర్, ఇప్పటికే high court A P A P P S C selection commission కూడా రద్దు చేస్తున్నామని చెప్పి తీర్పునివ్వడం చూస్తున్నాం. దాదాపు పోస్టులన్నీ అమ్మేసుకున్నారని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి కదా, ఎలా అనిపిస్తుంది అట్లా?
మేము ముందు నుంచి చెప్తా ఉన్నాం, ఇందులో అన్యాయానికి గురవని వర్గం ఎక్కడుంది, అట్టడుకు తొక్కబడ తొక్కబడనేటువంటి సామాజిక వర్గం ఎక్కడుంది? ప్రతి ఒక్కరిని కొట్టారు, రైతును కొట్టారు, మహిళలను కొట్టారు, బడుగులను కొట్టారు, బలహీనులను కొట్టారు, మైనారిటీలను కొట్టారు, దళితులను కొట్టారు. అంతేకాకుండా అప్ప హయ్యర్ క్యాస్ట్లో ఉన్న వాళ్ళని కొట్టాడు. ఈరోజు వాళ్ళ వంతు వీళ్ళ వంతు అయిపోయింది, నిరుద్యోగుల వంతు వచ్చింది. ఈ నిరుద్యోగుల వంతు కూడా కొట్టేదానికి వచ్చారు. కేవలం ఇందాక మీకు అన్నట్టుగా వాలంటరీ ఉద్యోగాలు ఏ విధంగా అయితే వాళ్ళ కార్యకర్తలకే ఇచ్చుకున్నారో, ఒక స్థాయి కార్యకర్తలకు వాలంటీర్లు ఇచ్చుకుని మిగతా స్థాయి కార్యకర్తల కోసం ఈ డిఎస్సి కానీ ఏపీపీఎస్సీ పోస్టులు కానీ అమ్మేసుకున్నారు. దాన్ని నిన్న మా అధ్యక్షులు Chandrababu నాయుడు గారు చాలా స్పష్టంగా డిజిటలైజేషన్తో మీ అందరికీ మీడియా సమావేశంలో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దాని మీద మీకు ఎవరికైనా దమ్ముంటే ఓపెన్ సవాల్ ఇసిరారు నేను మా అధ్యక్షులు. మీకు నిజంగా దమ్ముంటే, మీరు అమ్ముకోకపోతే ఆ సవాల్ని స్వీకరించి మీరు దానికి సమాధానం చెప్పండి అని మేము అడుగుతా ఉన్నామే. నిన్న మా అధ్యక్షులు మీ అందరికీ డిజిటలైజేషన్ చేసి ఏ విధంగా మీరు అమ్ముకున్నారు, ఎన్ని పోస్టులు అమ్ముకున్నారు, ఎంతెంతకు అమ్ముకున్నారో చెప్పారు కదా. అలాగే మీరు అమ్ముకోలేదని నిరూపించండి చూద్దాం. అమ్ముకున్నవాడిగా భయపడి మూసు కూర్చున్నారు. మీరు అమ్ముకోకపోతే వచ్చి జీవించండి.
అదే ప్రజెంట్ ఈరోజు ల్యాండ్ యాక్ట్ తీసుకొచ్చారు ట్వంటీ ట్వంటీ త్రీది, మరి ప్రజలకు ఉపయోగపడుతుంది, ఎంత కోర్టుల చుట్టూ తిరగకుండా అని చెప్పి మాట్లాడుతున్నారు, ఏం చెప్తారు?
మీరు చెప్తున్నట్టుగా పెత్తందారుల ప్రభుత్వం ఇది, ఇది రెడ్డి ప్రభుత్వం. ఒక పెత్తందారులు రెడ్డి ప్రభుత్వంలో గతంలో ఏ విధంగా అయితే భూస్వాముల ప్రభుత్వంగా ఉండేదో ఇప్పుడు కూడా ఒక భూస్వామ్య వ్యవస్థను తీసుకొచ్చారు. అంటే ఏదైనా ఒక సిటీలో ఖాళీగా ఉన్నటువంటి స్థలాన్ని చూపించి ఈ స్థలం నాది అని చెప్పి ఒక సైలెంట్ నోటిఫికేషన్ ఇస్తాడు. అధికారులు కూడా ఆడి సమక్షంలోనే ఆడి అండర్లోనే ఉంటారు కాబట్టి అది బయటికి నోటిఫికేషన్ అవ్వదండి. ఆ నోటి రెండు సంవత్సరాల పీరియడ్ ఇచ్చాడు. ఆ రెండు సంవత్సరాల తర్వాత దీని మీద ఎలాంటి ఎవడు అభ్యంతరాలు చెప్పకపోతే ఈ రెండు సంవత్సరాల లోపు ఈ స్థలం ఆ పార్టీ నాయకులు కబ్జా చేస్తారు. ఆ పార్టీ నాయకులు సొంతం అయిపోతుంది. ఆ పార్టీ నాయకులు రిజిస్ట్రేషన్ చేస్తారు. అంటే ఇల్లీగల్ని లీగల్గా చట్టబద్ధత చేసేటువంటి విధానాన్ని ఈరోజు జగన్మోహన్ రెడ్డి తెచ్చాడు. దీనివల్ల కేవలం మధ్యతరగతి సన్నకారు వ్యవస్థలో ఉన్నటువంటి భూములు ఉన్నటువంటి అరెకరం ఎకరం ఉన్నటువంటి పిల్లల పెళ్ళిళ్ళు భూములు అమ్ముకుని పెళ్ళిళ్ళు చేద్దాం అనుకున్నటువంటి తట మధ్యస్థులు దీనివల్ల నష్టపోతారు. కాబట్టి ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్కరూ కూడా సిద్ధంగా ఉన్నారు. రానున్న ప్రభుత్వంలో hello A P, bye bye Y C P అనే విధానానికి నడుం కట్టారు. ఈ విధానంతో జగన్మోహన్ రెడ్డి వాడి రాక్షస పాలనకు స్వస్తి పలకబోతుంది. జగన్మోహన్ రెడ్డి గారి విధానానికి శ్రీ శుభం కోటి పడబోతుంది. అదేవిధంగా Chandrababu నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు బీజేపీ ప్రభుత్వానికి శ్రీకారం చుట్టబోతున్నారు ఈ ప్రజలు ఓటు అనే ఆయుధంతో అని చెప్పి మీ అందరికీ ద్వారా మీడియా ద్వారా అందరికీ తెలియజేస్తా ఉన్నా.
అంటే బ్రో ఈరోజు ఒక చివరిగా ఈ రోజున Chandrababu నాయుడు మాట ఎవరూ లెక్క చేయట్లేదు TDP వాళ్ళు అని చెప్పేసి చాలా ఆరోపణలు వస్తున్నాయి. ముఖ్యంగా పిఠాపురం నియోజకవర్గంలో మాజీ ఎమ్మెల్యే గారు వర్మ గారు చేస్తున్న తంతు చూస్తుంటే దాదాపు ఆయన వ్యతిరేకిస్తున్నారు Chandrababu నాయుడిని, లోకేష్ని కూడా వ్యక్తిగతంగా విమర్శలు చేస్తూ వస్తున్నారు కదా. ఈరోజు ఏంటి అసలు ఉమ్మడిగా వెళ్తామని చెప్తూ కూడా ఇలా వ్యతిరేక వర్గాలు వినిపి వస్తున్నాయి కదా, ఏం చెప్తారు?
ఎక్కడా కూడా వ్యతిరేక వర్గం అనేది ఏమీ లేదండి. ఎందుకంటే పార్టీలో సుజీ సుదీర్ఘకాలం కష్టపడుతున్న వాళ్ళు, ఆర్థికంగా పార్టీని నమ్ముకుని నష్టపోయిన వాళ్ళు, వాళ్ళకున్న పది రూపాయలు ఏడు రూపాయలు పార్టీ కోసం ఖర్చు పెట్టిన వాళ్ళు, కేవలం తెల్ల చొక్కా మాత్రమే ఉంచుకుని ఉన్నదంతా పార్టీకే ఖర్చు పెట్టిన వాళ్ళు ఉన్నారు. అది వాస్తవం. అది ఎక్కడైనా జరుగుతుంది. అది ఏ పార్టీ అనే కాదు, ఏ పార్టీలో అయినా ఉంటుంది. ఒక పొత్తు అనేది అంటే రాష్ట్రం యొక్క అభివృద్ధి కోసం, ప్రజల యొక్క సుస్థిర అభివృద్ధి కోసం, ఒక రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధి కోసం జ Chandrababu నాయుడు గారు భారత జనతా పార్టీతోని జనసేనతోని పొత్తు పెట్టుకోవడం జరిగింది. ఆ పొత్తులో అందరికీ సీట్లు ఉండకపోవచ్చు, కొంతమందికి నష్టపోతారు. అది తర్వాత ఏ విధంగా ఫుల్ఫిల్ చేయాలన్నది కూడా అధ్యక్షుల వారు చూసుకుంటారు. ఆ యొక్క పొత్తులో భాగంగా కొంతమందికి సీట్లు లేకపోవచ్చు. ఆ సీట్లు లేని వాళ్ళలో కొంతమంది వాళ్ళ యొక్క కోపాన్ని, లేదంటే అది కోపం కూడా కాదు, అది ఒక భావోద్వేగం అని మేము అనుకుంటున్నాం. దాన్ని ఎక్కడైనా వ్యక్తపరుస్తారు. దాన్ని అధ్యక్షుల వారు అర్థం చేసుకుని వారిని ఏ విధంగా అయితే ఆదుకోవాలో ఒక సమీకరణాల రీత్యా, సామాజిక సమీకరణాల రీత్యా వాళ్ళని ఆదుకునే విధానం కూడా ఉంటుంది రేపు ప్రభుత్వం రాగానే. సో దాన్ని అర్థం చేసుకోవడానికి ఒక కమిటీని కూడా వేశారు. ఆ కమిటీ పెద్దలు వాళ్ళతో మాట్లాడి రేపు రానున్న ప్రభుత్వంలో వాళ్ళకి ఒక సుస్థిరమైన స్థానాన్ని ఇస్తారు. దాన్ని కార్యకర్తలు అర్థం చేసుకోవాల్సిందిగా, వారి అభిమానులు అర్థం చేసుకోవాల్సిందిగా ఈ మీడియా ద్వారా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నాను.